చైతన్యని పెట్టన్నా, చైతన్య బాగా ఉపయోగపడతాడు మీకు, మీరు యువకులు, చైతన్య యువకుడు, చాలా తప్పనుండి పనిచేయాలన్నటువంటి లక్ష్యం ఉన్నటువంటి వ్యక్తి, చైతన్యకి ఎమ్మెల్యే చేయండి. నేను పార్టీకే ఉంటాను, పార్టీని ఇప్పటికే డిప్యూటీ సీఎం చేశాను, మూడు సార్లు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ చేశాను, జిల్లా పార్టీ అధ్యక్షుడు చేశాను, రెండు సార్లు మంత్రిగా చేశాను, నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశాను. ఇంకా ఏం కావాలి? ఇవన్నీ మీ దయ వలన, మా నియోజకవర్గ ప్రజల దయ వలన ఈ పదవులన్నీ అప్పటికే అనిపించాను నేను. ఇక వయసు కూడా నాకు డెబ్బై సంవత్సరాలు అయిపోతుంది. మరి మీరు ఈ టైంలో చైతన్యకి అవకాశం ఇస్తే బాగుంటుంది అన్న అని చెప్పి లాస్ట్ టైం అడగడం అడిగింది. అయితే ఆ రోజు చెప్పారు, అన్న నా కోసం ఈ ఎలక్షన్ లో నువ్వు పోటీ చేయి, మీ పెద్దలు మీ సీనియర్స్ అందరూ ఉండాలి, చైతన్యకి తప్పకుండా నెక్స్ట్ మనం ప్రమోట్ చేద్దాం, చైతన్య లాంటి నాయకులు మాకు అవసరమే, తప్పకుండా ప్రమోట్ చేద్దాం అని చెప్పారు గతంలో. మరి నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా చైతన్యకే అవకాశం వస్తుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అయితే మన ఫైనల్ గా నిర్ణయం ఉంది జగన్మోహన్ రెడ్డి గారిదే. ఆయన ఏం చెప్తే అది. నేను చెప్తున్నాను, నేను ఎమ్మెల్యేనైనా పాలించేది చైతన్యే, నియోజకవర్గం అంతా ఉండేది ఆయనే. అయితే ninety nine percent Chaitanya M L A అవుతాడు. ఒకవేళ ఏ కారణం వల్ల ఏ కారణం వల్ల ఒక అతని ఆలోచనలకి మనం వ్యతిరేకంగా వెళ్ళకూడదు కనుక అటువంటి ప్రత్యేక పరిస్థితులు ఏమైనా ఉంటే ఇంకో రకంగా చైతన్యం అకామిడేట్ చేసి పెద్ద పొజిషన్లో పెడదాం. అలాగే నియోజకవర్గం అయితే నేనైతే చూడను, నేను జగన్ గారితో ఉంటాను, ఏరియాలో చైతన్య ఉంటాడు, చైతన్య ద్వారానే పాలన సాగుతుంది. మరి జగన్ గారు మొన్న మొట్టమొదటిసారిగా మొదట్లో కార్యకర్త చెప్పారు, మొట్టమొదటి సెంటెన్స్ ప్రజల కార్యకర్తలతోనే నేను పాలన నెక్స్ట్ ప్రారంభిస్తాను అన్నారు. చాలా మంచి ఆలోచన అది. గతంలో మేము ఎప్పుడో ఒకసారి చెప్పాం, ఒకసారి ఏక హెలికాప్టర్లో ఆయన నేను వెళ్ళేటప్పుడు చెప్పాను, మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తాను.